C Guru success Guru.
Hello students, welcome to C Guru Official, C Guru online classes. Thumbnail గమనించే ఉంటారు. మనము ఈ పండగల సందర్భంగా ఇటు మన హిందూ సోదరులకి ఉగాది కావచ్చు, అటు ముస్లిం సోదరులకి రంజాన్ పండగ కావచ్చు, ఇద్దరికి చాలా పవిత్రమైనటువంటి పండగలు మనకి వరుసగా వచ్చాయి ఈసారి. ఒక రకంగా ఇది ఒక గ్రాండ్ సెలబ్రేషన్ అనుకోవచ్చు. కాబట్టి మన విద్యార్థులందరినీ దృష్టిలో ఉంచుకొని మనము ఈ పండగలనే కాదు, రాబోతున్నటువంటి కొత్త సంవత్సరం మీకు మంచి మంచి విజయాలు అందించాలని కోరుకుంటూ మన సంస్థ తరఫున కొత్త కోర్సులు, అంటే ఆల్రెడీ మన దగ్గర ఏదైతే క్లాసెస్ అయితే ఉన్నాయో ఆ క్లాసెస్ అన్నీ ఫుల్లీ రివైజ్ అయిపోతాయి. ఇంకా రెండు వేల ఇరవై ఐదు డేటా అంతా కొత్త కంటెంట్ వస్తుంది. ఈ కొత్త కంటెంట్ మీకు ఇస్తూ మన సంస్థ నుంచి మీకు ఎప్పుడూ ఒక అష్యూరెన్స్ ఇస్తూ వచ్చాం. మనల్ని మీరు నమ్ముకున్నట్లయితే, మన సి గురు సంస్థ నమ్ముకున్నట్లయితే ఏ రోజు కూడా ఏ ఎగ్జామ్ పేపర్ రాసినా స్కోరింగ్ విషయంలో మీరు ఇబ్బంది పడిన సందర్భాలు లేవు. ఈసారి కూడా ఈ నూతన సంవత్సరం సాక్షిగా మీ అందరికీ నేను ప్రామిస్ చేస్తున్నాను, మీరు నాతో కలిసి కష్టపడండి, మంచి సక్సెస్ అనేది మీకు వస్తుంది అంటంలో సందేహమే లేదు. ఇంకా మన కోర్సుల విషయానికి వెళ్తే ప్రజెంట్ అయితే నేను మీకు అందుబాటులో ఇదిగోండి ఒక నాలుగు కోర్సులు పెట్టున్నాను. ఎందుకంటే ప్రజెంట్ ఇటు ఏపీపీఎస్సి, అలానే తెలంగాణ అంటే టీఎస్పిఎస్సి, ఇప్పుడు టీజీపీఎస్సి అంటున్నాం కదా, ఈ సోదరులందరికీ చాలా అవసరమైనటువంటి సబ్జెక్టు జిఎస్ పరంగా అయితే జాగ్రఫీ. ప్రజెంట్ అయితే నేను మీకు జాగ్రఫీ కాంబో తెలుగు మీడియం పేరుతో అన్నీ మీకు అందుబాటులోకి తీసుకొచ్చి ఇస్తున్నా. అదొకసారి మీరు చెక్ చేసుకోండి. మొత్తం అన్నీ మీకు అందుబాటులో ఉండే విధంగా, అంటే ఏంటి, Indian geography, world geography, state geographies, disaster management, ఇట్లా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మీకు అందుబాటులోకి ఉంటాయి. ఇది గతంలో నేను వన్ ఇయర్ బ్యాక్ పెట్టున్నాను, ఇప్పుడు మళ్ళీ కొత్త క్లాసులు కాబట్టి అన్నీ మీకు అందుబాటులో తీసుకొచ్చి పెడుతున్నా. ఓకే, ఇదొక కోర్స్ లాంచ్ చేశాను. ఇది మీకు లాంగ్ టర్మ్ బ్యాచ్ అండి. ఇక్కడ మీరు ప్రైస్ చూసి భయపడద్దు. సంవత్సరం పాటు లాంగ్ టర్మ్ బ్యాచ్ ఇది. ఆ లాంగ్ టర్మ్ కాబట్టి తప్పదు, మీరు కొద్దిగా అమౌంట్, అంటే నాకు తెలిసి అయితే ఇది తక్కువ అమౌంటే, మీలో కొంతమంది చాలా పెద్ద అమౌంట్గా ఫీల్ అవుతూ ఉంటారు. పన్నెండు నెలల పాటు మీకు up to date up to date data మీకు ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి నాతో కలిసి వర్క్ చేసే వాళ్ళకి తెలుసు ఇదెంత వర్తి అమౌంట్. అలానే దీంతో పాటు ఇంకా మీకు అందుబాటులో ఇండియన్ జాగ్రఫీ, ఎవరైతే రాబోతున్నటువంటి పరీక్షలు ఏది Constable, S I దగ్గర నుంచి ఎఫ్బిఓ, విఎల్ఓ, విఐఓ ఇట్లా రకరకాల పరీక్షలు రాబోతూ ఉన్నాయి. అలానే డిఎస్సికి సంబంధించి కూడా అతి కీలకమైన సబ్జెక్ట్ ఇండియన్ జాగ్రఫీ. ఇంతకు ముందులాగా డిఎస్సి ఏదో బుక్లో ఇవ్వట్లా, కొద్దిగా వాడు ఎక్స్పాండ్ చేసి ఇస్తున్నాడు. కాబట్టి అక్కడ మీకు రెండు రకాలుగా మేము అందుబాటులో పెట్టాం. అంటే మీ ఓపిక, సార్ నాకు ఆరు నెలల కోర్సు కావాలి అంటే మీకు ఫైవ్ హండ్రెడ్కి అందుబాటులో ఉంటుంది Indian geography. One year course కావాలంటే మీకు తొమ్మిది వందలకు అందుబాటులో ఉంటుంది. ఈ పూర్తిగా కొత్త క్లాసులు అండి. అంటే మీకు ఇబ్బంది లేకుండా ఇప్పుడు క్లాసులు చెప్పేటప్పుడు మీకు కొంతమంది హర్రీ బరీగా ఉంటారు. కాబట్టి హర్రీ బరీగా ఉన్న వాళ్ళ కోసం కూడా మేము ఏం చేసామంటే, ఇప్పుడు సపోజ్ ఇది కాంబో ఇట్లా ఓపెన్ చేసి పెట్టామనుకోండి. సపోజ్ ఇది ఓపెన్ చేసిన తర్వాత మీరు లోపలికి వెళ్తే ఇక్కడ మీకు కంటెంట్ అని ఉంటుంది. ఈ కంటెంట్ ఈ కంటెంట్ మీరు ఓపెన్ చేయగానే కంటెంట్లో మేము ఏం చేసామంటే ఇక్కడ చూడండి, జస్ట్ మీరు కొద్దిగా నేను కన్సైజ్ చేసి చూపిస్తాను. ఆల్రెడీ ఉన్నటువంటి క్లాసులు మళ్ళీ మీకు ఎక్కడికి పరిగెత్తాల్సిన అవసరం లేకుండా ట్వంటీ ట్వంటీ ఫోర్ క్లాసులు మొత్తం మీకు అందుబాటులో ఉన్నాయి. దానితో పాటు ట్వంటీ ట్వంటీ ఫైవ్ క్లాసులు మీకు అందుబాటులోకి వస్తాయి, కొత్త క్లాసులు. ఇవి టూ మోడ్స్లో మీకు అందుబాటులోకి వస్తాయి. ఒకవైపు రికార్డ్ అవుతూ ఉంటాయి, ఒకవైపు లైవ్ నడుస్తూ ఉంటుంది. లైవ్ క్లాస్ అనేది కంపల్సరీగా ఉంటుంది. లైవ్ క్లాస్తో పాటు లైవ్ అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా ఈ క్లాసులు మీకు రికార్డ్ అయిపోతూ ఉంటాయి. ఇక్కడ అభ్యర్థులు మీరు ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. రెండు రకాల అంటే ఏంటి, రికార్డెడ్ క్లాస్ రికార్డుకి వెళ్ళిపోతూ ఉంటే లైవ్ క్లాస్ లైవ్ వస్తూ ఉంటాయి. కొంతమంది మన సి గురు సంస్థ అంటే ఉదయాన్నే నాలుగింటికి ఐదింటికి క్లాసులు అని చెప్పి ఒక అపోహలోకి వెళ్ళిపోయారు. అపోహేం కాదు, నిజమే అది. బట్ ఇప్పుడు అవసరం లేదులేండి. మనకు కొద్దిగా నోటిఫికేషన్స్ అనేది ఫీవర్ స్టార్ట్ అయిన తర్వాత ఒక రెండు మూడు నెలల పాటు నేను మీకు ఎర్లీ మార్నింగ్ నేను కూర్చోబెడతాను. ఇవి మెంటర్షిప్ క్లాసులు అయితే కాదు, గుర్తుపెట్టుకోండి. ఇవి కంటిన్యూ క్లాసులు నడుస్తూ ఉంటాయి ఒక షెడ్యూల్ ప్రకారం. మ్యాక్సిమం ఇప్పుడైతే నేను డే బై డే అనుకుంటున్నాను. ఆ డే బై డే షెడ్యూల్ ప్రకారం వరుస క్లాసులు నడుస్తూ ఉంటాయి. కావాల్సిన వాళ్ళు తీసేసుకోవచ్చు. ఓకే, మరొక ముఖ్య విషయం, ముఖ్యంగా ఏపీపీఎస్సి వాళ్ళు ఏపీపీఎస్సి వాళ్ళు నన్ను ఎగ్జామ్ అయిపోయిన వెంటనే అడిగి ఉన్నారు. ఏంటి ఎగ్జామ్ అయిపోయిన వెంటనే, మొన్న ఫిబ్రవరి ఇరవై మూడు పరీక్ష అయిపోయిన వెంటనే, సార్ మేము ఎస్ఎన్టీ చాలా బాగా రాసాము, మాకు వెంటనే కోర్స్ స్టార్ట్ చేయండి అన్నారు. కానీ నేను ఈ కోర్టు కేసెస్ వాటికి వీటికి సంబంధించి పాపం వాళ్ళు ఆ టెన్షన్ బెన్షన్ అంటే ఆ హర్రీ బరీ ఉండటం వలన ఒక్క నెల పాటు నేను మీకు కనిపించలేదు, మీరు గమనించే ఉంటారు. కానీ నేను మన గ్రూప్ వాళ్ళని ఫాలో అప్ చేసుకుంటూ నేను కూడా నాకు తెలిసిన వాళ్ళతో ప్రయత్నం చేస్తూ ఉన్నాను. వాయిదాలు అంటున్నారు, కేసులు వేసుకుంటున్నారు, వాయిదాలు అంటున్నారు, ఇది నడుస్తూ ఉన్నాయి. ఇంకా మన స్టూడెంట్స్ ఒత్తిడి మేరకు నేనేం చేశానంటే ఈ లాంగ్ టర్మ్ కోర్స్ ఇది S N T S N T long term course start చేయడం జరిగింది. ఇది కూడా మీకు రోజు మార్చి రోజు జరుగుతుంది. సేమ్ ఇక్కడ కూడా ట్వంటీ ఫోర్ క్లాసెస్ మొత్తం మీకు రికార్డ్ అయి ఉంటాయి. ఆ రికార్డెడ్ క్లాసులు మొత్తం ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ కొత్తగా మనం లైవ్ క్లాసులు స్టార్ట్ చేసుకుంటాం. అది టైమింగ్ ఎప్పుడు ఏంటి అనేది నేను మీకు పర్సనల్గా చెప్తాను. మ్యాక్సిమం మీకు మార్నింగ్ అవర్లోనే పెట్టేసేస్తాను. మార్నింగ్ అవర్ అంటే ఎర్లీ మార్నింగ్ ఏం కాదు, ఎర్లీ మార్నింగ్ ఇప్పుడు వద్దు, ఎగ్జామ్ స్టార్ట్ నేను ఎట్లాగా పెడతాను, ఒక షెడ్యూల్ ఇస్తా. ఓకే, ఇది పేపర్ కాబట్టి గుర్తుపెట్టుకోండి. యాక్చువల్గా ఇది తొమ్మిది వేల కోర్సు. ఈ పండగ సందర్భంగా ఈ వీడియో వచ్చిన రోజు మీకు ఉగాది రోజు వీడియో వస్తుంది, మరుసటి రోజు రంజాన్. ఈ రెండు పండగల రోజున థర్టీ పర్సెంట్ ఆఫర్తో మీకు మీకు ఆరు వేల మూడు వందలకి ఈ కోర్సు ఉంటుంది. ఓకే, తర్వాత నుంచి రంజాన్ మరుసటి రోజు నుంచి ఈ కోర్సు తొమ్మిది వేల రూపాయలకి వెళ్ళిపోతుంది. ములాజ లేదు, ముందే చెప్తున్నాను. మనం ఎంత కష్టపడతాము ఏంటనేది మీకు తెలుసు. కాబట్టి నాతో మీరు ప్రయత్నం చేసి నాతో జర్నీ చేసి మీ యొక్క స్కోర్ పెంచుకోవాలి, మంచిగా సబ్జెక్ట్ మీద గ్రిప్ తెచ్చుకోవాలనుకునే పని అయితే మాత్రం మీరు ఖచ్చితంగా నాతో జర్నీ చేయవలసిందే, అది మీకు తెలుసు. ఇప్పుడు నేనేదో ఎగ్జామ్ జరగడానికి ముందు చెప్తున్న మాట కాదు, ఎగ్జామ్ ఆల్రెడీ జరిగింది. పేపర్ ఈజీగా వచ్చిందని చాలామంది అన్నారు. పేపర్ ఈజీగా వచ్చిందో లేదో రాసినోడికి తెలుసు. ఓకే, అదేమి డెడ్ ఈజీ పేపర్ కూడా కాదు, ఒక మోడరేట్ పేపర్, ఈజీగా మీరు తప్పులు చేసే పేపర్ అది. కానీ మన దగ్గర కోచింగ్ తీసుకున్న విద్యార్థులు పేపర్ కష్టంగా వచ్చినాక రాసే విధంగా కోచింగ్ తీసుకున్నారు. దాదాపు నాతో వన్ అండ్ హాఫ్ ఇయర్, కొంతమంది అయితే టూ ఇయర్స్ నాతో జర్నీ చేసిన వ్యక్తులు మనకు ఉన్నారు. కాబట్టి నేనేమంటానంటే ఈ లాంగ్ టర్మ్ కోచ్ ప్రశాంతంగా తీసుకోండి. నేను ప్రతిరోజు నేను మీకు అంటే నిదానంగా మన క్లాసులు జరుగుతూ ఉంటాయి కాబట్టి what is what అంటే మెయిన్ మన సి గురు సంస్థలో ఎక్కువగా మనం వర్కౌట్ చేసే area current area current area ఈ కరెంట్ ఏరియా కూడా మనం దేని ప్రకారం వెళ్తున్నాం? ఒకటి రిపోర్ట్స్ ప్రకారం వెళ్తున్నాం, మీకు తెలిసిందే, ఆథెంటిక్ రిపోర్ట్స్ ప్రకారం వెళ్తున్నాం. రెండవది ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో డేటా ప్రకారం వెళ్తున్నాం. ఈ పద్ధతి మారదు. నేను మీకు ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోకి సంబంధించి కానీ ఆథెంటిక్ రిపోర్ట్ సంబంధించిన ఇచ్చినటువంటి డేటా అంటే ఏంటి, ఆ ఇచ్చినటువంటి ఎక్స్ప్లెనేషన్ మీరు ఎక్కడైనా ఓపెన్ ఛాలెంజ్ ఇది కావాలంటే మీరు కంపేర్ చేసుకొని చూసుకోండి. మనం ఎంత కష్టపడ్డాము, నాతో పాటు విద్యార్థులు ఎంత కష్టపడ్డారు అనేది నేను చెప్పడమే కాదు, మొన్న పరీక్ష రాసిన వాళ్ళకి చాలామంది తెలుస్తుంది. మనం రీసెంట్గా ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ ఎగ్జామ్ జరిగినప్పుడు కూడా మన క్లాసులు విన్నటువంటి ఏది ఎస్ఎన్టీ అభ్యర్థులు అక్కడ సైన్స్ అండ్ టెక్నాలజీ బిడ్డలు అద్భుతంగా చేశారు.
కాబట్టి అభ్యర్థులు ఒకసారి ఆలోచన తీసుకొని ఈ సువర్ణ అవకాశం మీరు వదులుకో. దయచేసి చెప్తున్నాను, మళ్ళీ మీకు రంజాన్ మరుసటి రోజున ఆ కోర్సు మీకు తొమ్మిది వేలకు వెళ్తుంది. మళ్ళీ నాకు ఫోన్ చేసి సార్ తగ్గించనంటే అది ఒకసారి అర్థం చేసుకునే అవకాశం ఉన్నప్పుడు వాడుకోకుండా తర్వాత మీరు ఫోన్లు చేసి భంగపోతూ ఉంటారు. అట్లా కాదు, ఆ కోర్సు మీకు థర్టీ పర్సెంట్ ఆఫ్ అంటే ఆరు వేల మూడు వందలకు వస్తుంది. ఇది ఇది పేపర్ కాబట్టి తప్పదు, డెబ్బై ఐదు మార్కుల పేపరు, చాలా కష్టపడాలి. నేను మళ్ళీ చెప్తున్నాను, నేను కష్టపడతాను, నాతో పాటు మిమ్మల్ని కష్టపెడతాను. ఇద్దరం కలిసి విజయవంతంగా ఎగ్జామ్ పేపర్ని ఎదుర్కొంటాం. నేను ఎగ్జామ్ పేపర్ దగ్గర రాలేకపోవచ్చు, కానీ నేను ట్రైన్ చేసిన తర్వాత రాసేది చివరికి ఎండ్ ఆఫ్ the day నువ్వే రాస్తావు. అది ఆలోచన చేసుకో. ఓకే, ఈవెన్ ప్రిలిమినరీలు కూడా నా దగ్గర నా దగ్గర ముఖ్యంగా చెప్తున్నాను, జాగ్రఫీకి సంబంధించి కానీ ఇంకా మరేదైనా సబ్జెక్ట్కి సంబంధించి అంటే జాగ్రఫీతో చాలా ఉన్నాయి. ఇండియన్, వరల్డ్, ఎన్విరాన్మెంట్, డిజాస్టర్, ఆ స్టేట్ ఏది ఏది తెలంగాణ ఆర్ ఏపీ తీసుకున్నటువంటి అభ్యర్థులు జాగ్రఫీ విషయంలో ఎక్కడ ప్యానిక్ అయిన సందర్భాలు లేదు. అద్భుతమైనటువంటి గ్రిప్ సాధించి ఎగ్జామ్ రాసి వచ్చారు. ఇది నేను చెప్తున్న మాట కాదు, స్టూడెంట్స్ చెప్తున్న మాట. కాబట్టి అభ్యర్థులు ఇది మనసులో ఉంచుకొని మీకు ఏమేం కావాలి ఏంటి చూసుకొని మీరు ఇది వినియోగించుకోండి. ఓకే, నేను చెప్తున్నాను ఎప్పుడు అంటే కొంతమంది ఇప్పుడు కామెంట్స్లో రాసేస్తారు, మాకు నమ్మకాలు లేవు ధర, ఎప్పుడు నోటిఫికేషన్లు వస్తాయో తెలియదు, సరిగా ఎగ్జామ్ జరుగుతుందో లేదో తెలియదు ఇవన్నీ. నేను ఒకటే అంటాను, ఇప్పుడు ఎప్పుడైనా ఒక విద్యార్థి అనేవాడు ఈ రోజు కాకపోయినా వచ్చే నెల అయినా, వచ్చే నెల కాకపోయినా రెండు నెలల తర్వాత అయినా, మూడు నెలల తర్వాత అయినా, ఆరు నెలల తర్వాత అయినా, సంవత్సరం తర్వాత అయినా పరీక్ష రాయాల్సిందే. నేనేమంటాను, ఎక్కువ సమయం వచ్చింది, ఆ సమయాన్ని వినియోగించుకో, ప్రశాంతంగా చదవడానికి ఇది ఒక మంచి సువర్ణ అవకాశం. ఏదో నోటిఫికేషన్ పడిన తర్వాత హర్రీ బరీగా తవ్వుకునే కంటే, అంత దప్పి చేసిన బావి తవ్వుతూ ఉంటారు అంటారు కదా, అట్లా కంటే కూడా ప్రశాంతంగా చదవండి. నేను మిమ్మల్ని మంచి ఎక్స్పర్ట్స్గా మిమ్మల్ని నేను తీర్చిదిద్దుతా అంటే నేను మీకు హామీ ఇస్తున్నా. అది ఆలోచన చేసుకొని మీకు ఏది కావాలి ఏంటి ఇంకా ముందు ముందు అంటే నేను మీకు ఈ పండగ దృష్టిలో పెట్టుకొని ఇన్ని రోజులు నేను కనపడిన వ్యక్తిని ఈరోజు ఎందుకు ముందుకు వచ్చాను, ఇక నుంచి మన ఫేట్ మారబోతుంది. నోటిఫికేషన్ ఖచ్చితంగా రావాల్సిందే. వచ్చినప్పుడు అప్పటికప్పుడు నువ్వు ఫేస్ చేయాలని నీకు కష్టం కాబట్టి ఇప్పటి నుంచి కూర్చోండి. దీంతో పాటు ఇంకా వస్తాయి కోర్సులు, Indian geography, world geography, environment, state geography, Telangana, ఇవి అన్నీ నిదానంగా ఒక్కొక్కటి మీకు కోర్సులు అప్లోడ్ అవుతూ ఉంటాయి. కాబట్టి మీకు ఏమేం కావాలి ఏంటనేది చూసుకొని దాని ప్రకారం ప్లాన్ చేసుకొని తీసుకోండి. ఓకే, ఇక నుంచి నేను మీకు రోజు ఏదో ఒక వీడియో రూపంలో, అది ఖచ్చితంగా మీకు పనికొచ్చే వీడియో రూపంలో నేను మీ ముందుకు వస్తాను. ఈ ఉగాది పండుగ నుంచి అంటే మనం కలిసి వర్క్ చేద్దాం. నాకు కొన్ని ఐడియాలజీస్ కొత్త కొత్తవి ఉన్నాయి, అవి నేను మీతో ఒకసారి షేర్ చేసుకుంటాను. దాన్ని బట్టి ఎలా అప్రోచ్ అవ్వాలి ఏంటి, అప్రోచ్ కరెక్టా కాదా అనేది మీరు చూసుకొని దాని ప్రకారం నాతో మీరు కనెక్ట్ అవ్వండి, నాతో కలిసి ప్రయాణం చేయండి. ఓకేనా? ఎనీవే ఒకసారి మన యాప్ ఓపెన్ చేసుకొని చెక్ చేసుకోండి. అది మరొక్కసారి అందరికీ ఫెస్టివల్ పండగ, అది ఉగాది పండగ కావచ్చు, రంజాన్ పండగ కావచ్చు, అందరికీ మరోమారు శుభాకాంక్షలు తెలుపుకుంటూ అందరికీ ఈ సంవత్సరం బాగుండాలండి. All the best. Thank you, thank you so much.